హాయ్ అండి, మీకు ఒకటి చూపిస్తాను. నిజంగా మీరైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వానాకాలంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదైతే నిజంగా జరిగింది మా అక్క వాళ్ళ ఇంటికాడ అయితే. అక్కడ రాళ్ళంతా కనిపిస్తుంది కదండి మీకు. మా మామ అయితే రాళ్ళంటే అంటే అక్కడ తీసుకొచ్చి ఎట్టంటే అటు పక్క వేసేస్తున్నారు. సరే, వాళ్ళు దానికి ఏం పెద్దగా పట్టించుకోలేదు. కానీ అక్కడైతే చాలా అంటే చాలా పాము పిల్లలు అయితే ఉన్నాయండి. మీరు బాగా వీడియో అయితే చూడండి, చాలా అంటే చాలా కనిపిస్తాయి. ఈ వీడియో చేసిన వాళ్ళకి కనీసం కొంతమందికి హెల్ప్ అవుతుంది, అందుకని వీడియో చేస్తున్నాను. వానాకాలం కాదు, ఏ కాలమైనా సరే రాళ్ళు ఇంటి ముందర ఉంటే మాత్రం దయచేసి తీసేయండి. ఎందుకంటే ఇక్కడ చూడండి ఎన్ని పాములు అంటే అన్ని పాములు ఉన్నాయి. అసలు వాళ్ళకి కూడా తెలీదు. వాళ్ళకైతే ఇదే టైం బాగుంది కాబట్టి ఇవన్నీ కనిపించాయి. ఇక వెంటనే మా మామ అయితే ఇంకా రాళ్ళంతా ఎత్తేసినాడు. దయచేసి ఇలా ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలా అయితే చేయొద్దండి. రాళ్ళు మొత్తం అన్ని ఎత్తేయండి. ఎన్ని పాములు ఎన్ని పాములు తెలుసు చూడండి, కనిపిస్తుంది మీకు. చాలా అంటే చాలా పాములు ఉన్నాయండి అక్కడైతే, చాలా చాలా ఉన్నాయి. ఈ వీడియో వల్ల కనీసం ఒకరిద్దరికైనా హెల్ప్ అవుతుందని అందుకని ఖచ్చితంగా అయితే చేస్తున్నానండి. దయచేసి వానాకాలం చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ కానీ.